వీధి కుక్కల నియంత్రణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఆదేశించారు. వనపర్తి జిల్లాలో గురువారం వనపర్తి పట్టణంలో నాగవరం శివారు ఊరుకుట వద్ద కొత్తగా నిర్మితమైన జంతు జనన నియంత్రణ కేంద్రాన్ని అదనపు కలెక్టర్ లోకల్ బాడీ సంజిత్ గంగర్వర్తో కలిసి పరిశీలించారు. జిల్లాలో వీధి కుక్కల సంతతిని తగ్గించడానికి రోజుకు కనీసం 10 కుక్కలకు జనన నియంత్రణ శస్త్రచికిత్సలు నిర్వహించాలని సూచించారు. జిల్లాలోని నలుమూల నుంచి వీధి కుక్కలను తీసుకువచ్చి సురక్షితమైన పద్ధతిలో శస్త్రచికిత్సలు నిర్వహించేందుకు గాను యానిమల్ వెల్ఫేర్ కేర్ సెంటర్ను ఏజెన్సీతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. శస్త్రచికిత్సలు నిర్వహించేందుకు అవసరమైన సదుపాయాలు, సిబ్బందిని సమకూర్చుకోవాలని మున్సిపల్ కమిషనర్ జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిని సూచించారు. శస్త్రచికిత్స అనంతరం వారం రోజులు అక్కడే వాటి ఆరోగ్య సంరక్షణ చేసే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని అన్నారు. శస్త్రచికిత్సలు ఈ రోజు నుంచి ప్రారంభించాలని సూచించారు.
ఆపరేషన్ థియేటర్ స్టార్ట్ చేస్తానండి. మళ్ళీ ఈరోజు వద్దన్నా నాకు డాగ్స్ అనేది మోటార్ వస్తున్నాము. మళ్ళీ చేయండి. ఇప్పుడు ఎందుకు ఆపేశారు? ఇక్కడ అసలు ఎవరు ఉన్నట్టే ఇప్పుడే వచ్చినట్టుంది అందరూ. ఎవరు
స్టార్టింగ్.
కంపోస్టింగ్ స్టార్ట్ చేపిస్తాను. లేదు యాజమాన్యం కూడా మీరు మనకు కట్టారు. శాంపిల్ ఫోటో మధ్య మంచిది.